నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 43. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. అమ్మా, ఇందులో చిన్న చేంజ్ ఉంది. అదేంటంటే ఈషా అప్పట్లో మహాన్కి ఫ్రెండే, బట్ ఇప్పుడు మాత్రం తనకి కాబోయే భార్య అంటూ స్టెప్స్ దిగుతూ పొగరుగా నవ్వుతూ చెప్తున్న నందనాన్ని చూసి భూమి దేవయాని షాక్ అవుతూ ఏంటి అంటూ ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతారు. నందనాన్ని చూసిన ఈషా నవ్వుతూ హాయ్ ఆంటీ అంటూ వెళ్ళి హక్ చేసుకుంటూ నవ్వగానే, ఇంకా ఆంటీ ఏంటి ఈషా, అత్తయ్య అని పిలువు అంటూ ఈషాను హత్తుకుంటూ చెప్తుంది. మహంతో నా మ్యారేజ్ అవ్వగానే అలాగే పిలుస్తానా ఆంటీ అని నవ్వుతూ, అవును who is she aunty, నేను 2 టైమ్స్ వాటర్ కావాలి అని అడిగినా ఇవ్వలేదు. అయినా ఇంత పొగరుగా ఉన్న మైడ్స్ని మీరు ఎందుకు అపాయింట్ చేసుకున్నారు? మన కాళ్ళ కింద చెప్పులా మనం చెప్పేది చేసే వర్కర్స్ని మాత్రమే మనం పెట్టుకోవాలి, కానీ ఇలాంటి వాళ్ళను కాదా ఆంటీ? చూడండి తను నా వైపు ఎంత పొగరుగా అండ్ యాటిట్యూడ్గా చూస్తుందో. చూడమ్మా ఈషా, తను ఎవరో ఏంటో తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుకు. తను నా మనవరాలు, పేరు భూమి, మహాన్ భార్య, ఈ ఇంటి కోడలు. తనకి కొంచెం మర్యాద ఇవ్వడం నేర్చుకో అంటూ, నీకేమైనా మతిపోయిందా నందు? ఈ అమ్మాయి మహాన్కి కాబోయే భార్య ఏంటి? అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? జరగబోయేదే మాట్లాడుతున్నానమ్మా. మహాన్కి ఎప్పటికైనా పెళ్లి చెయ్యాలి కదా, అదేంటో మనకు తెలిసిన ఈషా అయితే బాగుంటుంది కదా అని తనని సెలెక్ట్ చేశాను. పైగా ఈషాకి కూడా మన మహాన్ అంటే చాలా ఇష్టం, అందుకే తనను ఇండియాకి రప్పించాను. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి వాళ్ళకి మనం కొంచెం టైం ఇవ్వాలి కదా. నందు, మతుండే ఈ అమ్మాయిని ఇండియాకి రప్పించావా? మహాన్కి మళ్ళీ పెళ్లి చెయ్యాలి అనుకుంటే మరి భూమి పరిస్థితి ఏంటి? అసలు ఈ పెళ్లికి మహాన్ ఒప్పుకుంటాడు అనుకుంటున్నావా? వాడు నా కొడుకమ్మా, నేను ఏది చెప్పినా మహాన్ కాదు అనడు. ఇక దీని సంగతి అంటావా, ఇది మన ఇంటి పని మనిషి మాత్రమే అని ఎప్పుడో చెప్పాను అండ్ ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఇక అది ఇక్కడ ఉండాలా వద్దా అనేది పూర్తిగా దానిష్టం అంటూ రెక్లెస్గా ఆన్సర్ ఇస్తుంది. మహాన్ లైఫ్ గురించి ఇంత పెద్ద డెసిషన్ తీసుకునే ముందు ఇంట్లో పెద్దవాళ్ళతో ఒక మాట కూడా చెప్పాలి అనిపించలేదా నందు? అయినా ఈ పెళ్లికి నేను అస్సలు ఒప్పుకోను. భూమికి అన్యాయం చెయ్యాలి అని చూస్తే నేను ఈ విషయాన్ని వెంటనే నీ మొగుడికి చెప్పాల్సి ఉంటుంది. కార్తికేయ అయితేనే నీకు కరెక్ట్గా 4 తగిలించి అర్థమయ్యేలా చెప్తాడు. అమ్మా, నీకు 1,00,000 సార్లు చెప్పాను ఆ మనిషి గురించి నా దగ్గర మాట్లాడుకో అని. అయినా ఎందుకు అతని పేరు నా దగ్గర తీస్తావు? ఎందుకు? నేను ఎవడికి భయపడను. నీకు నా శవాన్ని చూడాలి అని అంత ఆశగా ఉంటే వెళ్ళి చెప్పు. నేను అనుకున్నది జరగకపోతే చచ్చైనా నేను అనుకున్నది సాధించుకుంటాను. నా మొండితనం గురించి నీకు బాగా తెలుసు కాబట్టి అనవసరంగా నాకు కోపం తెప్పించి ఈ ఇంట్లో చావు వార్త వినేలా చెయ్యకు అని సీరియస్గా చెప్పి, ఈషా పద నీ రూమ్ చూపిస్తాను అని ఈషా చేపట్టుకుని పైకి తీసుకుని వెళ్ళడం చూసి దేవయాని అసహనంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. భూమిని చూసి వెక్కిరింతగా నవ్వుతూ వెళ్తున్న ఈషాని చూసి, అంటే ఆ రోజు తాతయ్య చెప్పిన అమ్మాయి ఇదేనా?
అత్తయ్య చెప్తే మహాన్ ఈ పెళ్లి చేసుకుంటాడా? కానీ నాతో తన లైఫ్లో నాకు తప్ప మరొకరికి ప్లేస్ లేదు అని చెప్పాడు కదా. ఈ విషయం గురించి మహాన్ని అడగాలి అనుకుంటూ తను మార్నింగ్ ఏదో అర్జెంట్ వర్క్ మీటింగ్ ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సర్లే తను ఈవినింగ్ రాగానే ఈ విషయం గురించి మాట్లాడాలి అనుకుంటూ భూమి తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఏమండి, నందు ఏం చేసిందో తెలుసా? ఇంట్లో ఇంత గొడవ జరుగుతూ ఉంటే మీరు తీరిగ్గా కూర్చొని ఇక్కడ మొబైల్ చూసుకుంటున్నారా అని విజేంద్ర ప్రసాద్ పక్కనే కూర్చుంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది దేవయాని. అబ్బబ్బా, ఏంటి దేవి నీ అరుపులు? నాకేం చెవులు లేదు, నెమ్మదిగా చెప్పినా వినిపిస్తుంది. అసలేంటి గొడవ? నందు ఏం చేసిందో నిదానంగా చెప్పు. నీకు అసలే బీపీ, అరిచి గుండెపోటు తెచ్చుకోకు. మీకు నా అరుపు కూడా వేలాకోలం అయిపోయింది. ఎంతైనా తండ్రి కూతురు ఒకటే కదా, నేనే పరాయిదాన్ని. చెప్పేదేదో తిన్నగా చెప్పు, లేదా చెప్పడం మానేసేయ్. ఇలా సగం సగం చెప్తే నాకేమర్థమవుతుంది? సరే తిన్నగానే చెప్తున్నాను వినండి. నందు మహన్కి మళ్ళీ పెళ్లి చెయ్యాలి అనుకుంటుంది. అంతేకాదు తనకి నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ కూడా చేసి ఇంటికి రప్పించుకుంది. హో, ఈ విషయం గురించా నువ్వు ఇంతలా బీపీ తెచ్చుకొని అరుస్తుంది? నేను ఇంకా ఏదో అనుకున్నాను అని నవ్వుతూ, ఈ విషయం గురించి నాకు ముందే చెప్పింది దేవి, నేను కూడా సరే అన్నాను. ఇంతకీ మహన్ చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉంది? అందంగానే ఉందా? మహన్కి సరిపోతుందా? ఏంటండి మీరు కూడా పుత్తడి బొమ్మలాంటి భూమి ఉండగా మళ్ళీ మహాన్ కోసం మరో అమ్మాయిని చూడటం ఏంటి? పాపమండి, భూమికి అన్యాయం చెయ్యకండి, అది కూడా మన మనవరాలే కదా. నందు మీరు చెప్తే వింటుందండి. మహాన్ పెళ్లి ప్రయత్నాలు ఆపమని మీరైనా దానికి చెప్పండి. చాలే నోర్మొయ్, ఆ భూమి నాకు ఎప్పటికీ శత్రువే, అది నా మనవరాలు ఎప్పటికీ కాలేదు. భూమి గురించి బాధపడ్డం ఆపి మహాన్కి కాబోయే భార్యతో పరిచయం పెంచుకో, ఎప్పటికైనా ఆ అమ్మాయే మన మనవరాలు అని చెప్పి ఈషాను కలవడానికి వెళ్తున్న విజేంద్ర ప్రసాద్ని చూస్తూ దేవయాని తల పట్టుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మామ్ రమ్మని పిలిచావు అని నందన రూమ్కి వచ్చిన శ్లోక నందన పక్కనే కూర్చొని మాట్లాడుతూ ఉన్న ఈషాని చూసి, హే ఈషా నువ్వేంటిక్కడ అని నవ్వుతూ వచ్చి తనని హక్ చేసుకుంటూ అడుగుతుంది. హాయ్ శ్లోక, హీరోయిన్లా ఉన్నావు తెలుసా, నిజంగా చాలా చేంజ్ అయ్యావు. ఆంటీ అందం మొత్తం నీకు మహన్కే వచ్చేసింది. అయినా ఆంటీను ఎవరైనా చూస్తే నీకు మామ్ అనుకోరు, సిస్టర్ అనుకుంటారు. మీ బ్యూటీ సీక్రెట్ ఏంటో నాకు చెప్పండి ఆంటీ అని నవ్వుతూ నందనా పక్కనే కూర్చుంటూ అడుగుతూ ఉంటుంది ఈషా. ఇది మళ్ళీ భజన స్టార్ట్ చేసింది, దీనికి మా మామ్ చుట్టూ తిరగడం తప్ప వేరే పనే లేదు అని ఈషా మాటలకి సిగ్గుపడుతూ ఉన్న నందనాన్ని చూసి తల కొట్టుకుంటూ ఉంటుంది. నందనాన్ని చూసిన ఈషా నవ్వుకుంటూ, ఆంటీ నా బిస్కెట్కి పడిపోయింది, ఇలాగే ఫ్లోలో ఇంకో రెండు వేస్తే అవే పడుంటాయి అనుకొని, అవునా ఆంటీ మీరు ఇంత ఫిట్గా ఉండడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు, అసలు మీ డైట్ ఏంటి? You know మొన్న మీ పిక్ నా ఫ్రెండ్స్కి చూపించా, వాళ్ళు ఏమన్నారో తెలుసా?
హా, ఏమన్నారు ఈషా అని వెటకారంగా అంటున్న శ్లోకాన్ని చూస్తూ, అమ్మాయి చాలా బ్యూటిఫుల్గా ఉంది, 10 crores dowry ఇచ్చైనా సరే మ్యారేజ్ చేసుకోవాలి అన్నాడు అనగానే నందు మిర్రల్లో తనను తాను చూసుకుంటూ మురిసిపోతూ, ఇక చాలా ఆపీషా, అయినా నేను మరీ అంత యంగా ఉన్నానా ఉన్నానా అని డౌట్గా అడుగుతున్నారేంటంటే, మీరు always ever green, in fact మాకంటే మీరే మోర్ బ్యూటిఫుల్, మీతో సెల్ఫీ దిగి నా ఫ్రెండ్స్కి షేర్ చేయాలి, అసలే మీకు నా friends big fans, please aunty అంటూ సెల్ఫీ తీస్తూ ఉంటే నందన స్టైల్గా పోజ్ ఇవ్వడం చూసి, ఇది పొగడడం మామ్ సిగ్గుపడ్డం, కర్మ కర్మ అని తల కొట్టుకుంటూ విసుగ్గా నందన పిలుస్తూ ఉన్నా సరే బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి స్టార్ట్ అవుతూ ఉంటుంది శ్లోక. మొబైల్లో తన ఫ్రెండ్స్తో చాట్ చేస్తూ బిజీగా ఉన్న శ్లోక సడన్గా కారు ఆగగానే, ఏ డ్రైవర్ కార్ ఎందుకు ఆపావు అంటూ ముందుకి చూడగా పోలీసులు అన్ని కార్స్ చెక్ చేస్తూ కనిపించడం చూసి ఏమైంది అంటూ డ్రైవర్ వైపు చూస్తుంది. తెలియదు మేడం అని వేరే కారులో ఉన్న వాళ్ళని అడగ్గా ఎవరో డ్రగ్స్ తీసుకుని వెళ్తున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందంట, అందుకే పోలీసులు అన్ని కార్స్ను చెక్ చేస్తున్నారు. హో గాడ్, నా కాలేజ్కి టైం అవుతుంది అని ఎక్కడికక్కడ నిలిచిపోయిన ట్రాఫిక్ వైపు విసుగ్గా చూస్తూ ఉంటుంది. కాసేపటికి ట్రాఫిక్ క్లియర్ అయ్యి వెహికల్స్ ఒక్కొక్కటి మూవ్ అవుతూ శ్లోక కార్ను పోలీసులు చెక్ చేస్తూ ఉంటే శ్లోక రోడ్డు మీద నిల్చుకొని అసహనంగా టైం చూసుకుంటూ ఇంకా ఎంతసేపు, I have to go అని అరుస్తూ ఉండగా అక్కడికి బుల్లెట్ బైక్ మీద ఎంట్రీ ఇస్తాడు మన రాజ్. వీడొస్తున్నాడేంటి అని మొహాన్ని సీరియస్గా పెట్టుకుని రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఎనీ సస్పెక్ట్ అని అడుగుతూ శ్లోకాన్ని చూసిన Raj, hi Shloka, good morning అంటూ నవ్వుతూ విష్ చేస్తాడు. He he he, నీ మొహాన్ని చూశాను కదా, నాకు ఇంకా గుడ్ మార్నింగ్ ఏముంటుందిలే, మీ చెక్కింగ్ అయితే నేను వెళ్ళాలి, నా కాలేజ్కి టైం అవుతుంది అంటూ కోపంగా చెప్తున్న శ్లోకాన్ని చూసి, నాకెందుకో నీ మీదే డౌట్గా ఉంది, నిన్నోసారి చెక్ చెయ్యాలి, ఇటురా. What do you mean? I mean drugs నీ దగ్గర ఉన్నాయేమో అని నా సిక్స్ సెన్స్ చెప్తుంది. కానిస్టేబుల్స్ ఆ డ్రైవర్ని కూడా అటువైపు తీసుకుని వెళ్ళి చెక్ చేయండి అని మరో కానిస్టేబుల్ వైపు చూసి ఏదో సైగ చేయగానే వాళ్ళు ఓకే అని సిగ్నల్ ఇస్తారు. ఇప్పుడు రాజ్ ఏం చేయబోతున్నాడు? శ్లోక రాజ్ నుండి తప్పించుకోగలదా? Any guesses? మీరు నిజంగా భలే కామెంట్ చేస్తారండి, కొన్ని కొన్ని కామెంట్స్ చదువుతూ ఉంటే భలే కామెడీ అనిపిస్తుంది. సో ఇప్పుడు కూడా కరెక్ట్గా గెస్ చేస్తారని అనుకుంటున్నాను. ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.